ఒక ఫేక్ న్యూస్ని ప్రచారం చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించినటువంటి మన కల్నల్ సోఫియా ఖురేషి వీరు ఎంతటి గొప్ప మెసేజ్ ఇచ్చారు అంటే, భారతదేశం మతాలకు సంబంధించిన దేశం కాదు, ఇక్కడ ఉన్నది భారతీయులు. నువ్వు మతాల కోణంలో దాడి చేస్తే మేమన్నా విడిపోయి కొట్టుకుంటాం అనుకున్నావా నాకు కొడక, మేము నిన్ను ముక్కలు చేస్తామని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు పాకిస్తాన్. స్టార్టింగ్లో బ్రీఫింగ్లో మీరు చూడొచ్చు, ప్రెస్ మీట్లో హిందూ వనిత, ముస్లిం వనిత అని అర్థం వచ్చేలాగా ఎందుకు చెప్పారు అంటే, ఈ భారతదేశాన్ని మతాల వారీగా విడగొట్టింది చాలు, ముక్కలు పంచుకున్నారుగా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మతాలకు అతీతంగా భారతీయులే. ఈ సందేశాన్ని గట్టిగా వినిపించారు. దాంతో కొంతమందికి కన్ను కుట్టినట్టయిందో ఏమో కానీ, ఏంటి ఘర్షణ జరగట్లేదు కులాల మధ్య మతాల మధ్య అని కొన్ని ఫేక్ న్యూస్లు ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా ఒకటి ఇది, కల్నల్ సోఫియా ఖురేషి ఇంటిపై ఆర్ఎస్ఎస్ దాడంట. ఇది ఒక నకిలీ పోస్ట్. భారత సమైక్యత కోసం పాటుపడుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్న విచ్ఛిన్నకర శక్తులు ఎలాగైనా సంఘను అప్రతిష్టపాలు చేయడానికి నానా పాట్లు పడుతున్నాయి. ఆ ప్రయత్నాలు ఎప్పటికప్పుడు విఫలమవుతూనే ఉన్నాయి. తాజాగా పాక్పై భారత్ చేసినటువంటి ఆపరేషన్ సింధూర్లో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి కల్నల్ సోఫియా ఖురేషి ఇంటిపై సంఘ కార్యకర్తలు దాడి చేసి కర్ణాటకలోని బెళగావి జిల్లా గోకాక్లో ఉన్న ఆమె కుటుంబ సభ్యులను గాయపరిచారంటూ సంబంధం లేని చిత్రాలపై సోఫియా ఫోటో వేసి ఇష్టానుసారంగా రాసిపడేసినటువంటి ఎక్స్ ఖాతాలో, ఎక్స్ ఖాతా పేరు కూడా ఉద్దినానీస్ ఎయిట్ సిక్స్ సెవెన్ అందులో పెట్టి దాని ద్వారా వైరల్ చేయాలని చూశారనమాట. వెంటనే రంగంలో దిగినటువంటి బెళగావి పోలీసులు అత్యంత వేగంగా ఈ ట్వీట్పై దర్యాప్తు చేశారు. ఆర్ఎస్ఎస్పై తప్పుడు ఆరోపణలు చేసినటువంటి ట్వీట్, దానిలో ఉన్న ఫోటోలు, రాతలు అంతా కూడా ఫేక్ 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 అని తేల్చారు. అంతేకాకుండా ఈ ప్రొఫైల్కి ఎక్కువ మంది ఫాలోవర్స్ ఏమీ లేరు, కానీ దీన్ని ఆధారంగా చేసుకుని కొంతమంది వార్తలు రాసేయడానికి సిద్ధంగా ఉంటారు కదా. నిజానిజాలు అక్కర్లేదు, ఎక్కడో అతికించింది తీసుకొచ్చి అదే మాకు ఉన్న ఆధారం అని మాట్లాడేస్తారు కదా. అందుకనే వాటన్నింటినీ కూడా కట్టడి చేశారు పోలీసులు. ఎవరు ఇతను అనే విషయాన్ని కూడా దర్యాప్తు చేస్తున్నారు.